లిక్కర్ అక్రమ కేసులో కొన్ని కీలక పరిణామాలు కూడా చోటు చేసుకుంటున్నాయి. ఈరోజు ఉదయం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ మిథున్ రెడ్డి గారికి విజయవాడ ఏసీబీ కోర్టు మధ్యంతర బెయిల్ కూడా ఇచ్చింది. సో ఆయన రిలీజ్ అయ్యాడు. ఏదైతే ఉపరాష్ట్రపతి ఎన్నికలు ఉన్నాయో దానికి సంబంధించి ఓట్ వేయాలని చెప్పేసి యాజ్ ఏ ఎంపీ ఆయన అప్పీల్ చేసుకున్నాడు. సో ఏసీబీ కోర్టు ఆయనకి మధ్యంతర బెయిల్ కూడా ఇచ్చింది. ఎలక్షన్ అయిపోయిన తర్వాత మళ్ళీ సరెండర్ అయిపోవాలని చెప్పేసి కూడా చెప్తూ మిథున్ రెడ్డి గారికి ముందస్తు బెయిల్ కూడా ఇచ్చింది. తర్వాత ఇదే కేసులో రిమాండ్లో ఉన్నటువంటి మరో ముగ్గురికి కూడా ఏసీబీ కోర్టు బెయిల్ మంజూరు చేస్తూ తీర్పు కూడా వెలువరించింది. ఆ ముగ్గురిలో retired IAS officer Dhananjaya Reddy గారు, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి మాజీ ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డితో పాటు భారతీయ సిమెంట్కి సంబంధించి బాలాజీ గోవిందప్పకు బెయిల్ కూడా వచ్చింది. బెయిల్ మంజూరు సమయంలో కోర్టు కొన్ని షరతులు కూడా విధించింది ఆ ముగ్గురికి. లిక్కర్ కేసులో కీలకంగా భావించినటువంటి ముగ్గురికి ఏసీబీ కోర్టు బెయిల్ మంజూరు చేస్తూ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కీలకంగా వ్యవహరించినటువంటి retired IAS officer Dhananjaya Reddy ఈ కేసులో A31గా ఉన్నాడు. నగదు లావాదేవీలకు సంబంధించి ధనంజయ రెడ్డి పాత్ర, ఆయన పాత్ర మీద కూడా సిట్ అనేక అంశాలను ఛార్జీ షీట్లో ప్రస్తావన చేసింది. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి ఓఎస్డీగా పనిచేసినటువంటి కృష్ణమోహన్ రెడ్డి గారికి ఆయన కూడా బెయిల్ రావడం జరిగింది. ఈరోజు ఆయనకు షరతులతో కూడినటువంటి బెయిల్ దక్కింది. ఇక ఈ కేసులో A33గా ఉన్నటువంటి బాలాజీ గోవిందప్పకు కూడా బెయిల్ మంజూరైంది. ఈ ముగ్గురు ఒక్కొక్కరు ₹1,00,000 చొప్పున 2 షూరిటీ ఇవ్వాలి, అదేవిధంగా పాస్పోర్ట్లను కోర్టుకు సమర్పించాలని చెప్పేసి స్పష్టం కూడా చేసింది ఏసీబీ కోర్టు. దీంతోనే ఇప్పుడు ఈ ముగ్గురికి బయటకు రావడానికి అవకాశం కూడా ఏర్పడింది. అదేవిధంగా ఇదే కేసులో సిట్ అధికారులు ఏ విధంగా బేతాళ కథలు అల్లి అల్లి అక్రమంగా జైలుకు పంపిస్తున్నారు కూడా మనం చూస్తున్నాం. బేతాళ కథలు అల్లడమే కాదు, అనేక మందిని అరెస్ట్ కూడా చేయడం జరిగింది. దానిలో భాగంగా సిట్ అధికారులు ఛార్జీ షీట్ కూడా ప్రవేశపెట్టారు. ఏసీబీ కోర్టులో 2 ఛార్జీ షీట్లు పెట్టారు. ఆ రెండింటిని కూడా ఏసీబీ కోర్టు కొట్టిపడేసింది. దాంట్లో అప్రాక్సిమేట్గా 21 ప్రశ్నలను లేవనెత్తింది ఏసీబీ కోర్టు. వాటికి ఫస్ట్ సమాధానం చెప్పండి, తర్వాత ఛార్జీ షీట్ గురించి ఆలోచిద్దామని చెప్పేసి ఆ 2 ఛార్జీ షీట్లను వెనక్కి పంపించేసింది ఏసీబీ కోర్టు. అంటే సిట్ అధికారులు ఏ విధంగా ఛార్జీ షీట్ని తయారు చేశారు అంటే లేని వాటిని ఉన్నట్టుగా క్రియేట్ చేసి ఆ ఛార్జీషీట్లో పొందుపరచడం వల్ల ఏసీబీ కోర్టు కూడా అనేక ప్రశ్నలు గుప్పించింది. ఫస్ట్ వాటికి సమాధానం చెప్పండి, తర్వాత చూద్దామని చెప్పేసి చెప్తూ ఆ ఛార్జీషీట్లు రెండింటిని కూడా వెనక్కి తిప్పి పంపించడం కూడా జరిగింది. అదేవిధంగా ఈ కేసులో అప్రాక్సిమేట్గా 120 రోజులుగా రిమాండ్లో ఉన్నటువంటి ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, బాలాజీ గోవిందప్పకు ఫైనల్గా అయితే ఈరోజు బెయిల్ అయితే మంజూరైంది. ఒకే రోజులో నలుగురికి బెయిల్ రావడం అనేది గొప్ప విషయమే. ఇంకా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, అదేవిధంగా రాజ్ కసిరెడ్డి, ఇంకా కొంతమంది వ్యక్తులు ఉన్నారు ఇంకా జైల్లోనే. వాళ్ళకు కూడా I think Chevireddy Bhaskar Reddy గారిని అరెస్ట్ చేసి 80 రోజులు పైగానే అవుతుంది. సో 90 రోజులు ఎవరికైనా సరే 90 రోజులే లిమిట్. 90 రోజుల్లో ఛార్జెస్ ఫైల్ చేయకపోతే వాళ్ళకి బెయిల్ వస్తుంది, దాని ఎటువంటి డౌట్ లే. సో నెక్స్ట్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు బయట వచ్చే అవకాశాలు కూడా మెండుగా ఉన్నట్టుగా ఈరోజు YSR Congress party legal cell Manohar Reddy గారు ఆయన ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడడం జరిగింది. అదేవిధంగా ఈ కేసులో కొత్తగా పురోగతి లేదని చెప్పేసి వాదన కూడా వినిపించారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున. అదేవిధంగా ఈ కేసులో ఇప్పటివరకు అరెస్ట్ అయినటువంటి 12 మందిలో 8 మందికి బెయిల్ దక్కడం జరిగింది. 12 మందిలో 8 మందికి బెయిల్ వచ్చేసింది. ఇంకొండేది నలుగురే. ఆ నలుగురికి కూడా ఈరోజు రేపు మేబీ బెయిల్ రావచ్చు. ఇప్పుడు దీన్ని జీర్ణించుకోలేకపోతుంది తెలుగుదేశం పార్టీ, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులు జీర్ణించుకోలేకపోతున్నారు. ఇంకా ఏమైనా సరే కేసులో ఇరికిద్దామని చెప్పేసి మళ్ళీ నిన్న ఈనాడులో కూడా కొన్ని కథనాలు వచ్చినాయి. వైఎస్ అనిల్ రెడ్డి గారిని, అదేవిధంగా సజ్జల భార్గవ రెడ్డి గారి పేరును కూడా ప్రస్తావిస్తూ ఈనాడులో పెద్ద కథనాలే వచ్చాయి. భార్గవ రెడ్డి గారికి సంబంధించి ఏదో ఒక కంపెనీ ద్వారా లావాదేవీలు జరిగినాయని చెప్పేసి కూడా రాయడం కూడా జరిగింది ఈనాడు పేపర్. దానికి సజ్జల రామకృష్ణారెడ్డి గారు స్టేట్మెంట్ కూడా ఇచ్చాడు. ఆయన ప్రెస్ మీట్లో కూడా చెప్పాడు, అసలు కంపెనీ లేదు, కంపెనీ అకౌంట్ లేదు, లావాదేవీలు ఎలా జరుగుతాయి, ఇక్కడే అర్థమైపోతుంది, ఏ విధంగా కక్ష సాధింపు చర్య చేస్తున్నారు అనేసి ఆయన చాలా స్పష్టంగా మాట్లాడడం జరిగింది. అంతేకాకుండా వైఎస్ అనిల్ రెడ్డి గారిని ఇరికించే ప్రయత్నం కూడా చేశారు. వైఎస్ అనిల్ రెడ్డి గారంట ఆయన ద్వారా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి డబ్బులు వెళ్ళాయంట. మళ్ళీ అక్కడ ఒక కథను అల్లారు. ఇవన్నీ కూడా కథలు అల్లుతూనే పోతారు. నెక్స్ట్ ఎలక్షన్ వరకు ఇలానే అల్లుతూనే పోతారు, బెయిల్స్ వస్తూనే ఉంటాయి. ఈ లాస్ట్కి ఈ కేసులో తేలేదేముండదు, అంతా బుస్సే.